హలో అండి, welcome back to Siri Talks world. ఎలా ఉన్నారు అందరూ? అయితే నేను ఒక 2-3 days back tuition video post చేశాను, పిల్లలు వస్తున్నారు ఇట్లా అని చెప్పేసి. ఆ వీడియోకి చాలా రెస్పాన్స్ వచ్చింది, చాలా కామెంట్స్ వచ్చాయి. మేడం మీరు డైరెక్ట్ వాళ్ళకి పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పెట్టండి వీడియో అని చెప్పేసి కామెంట్స్ వచ్చాయి. సో వాళ్ళ కోసం నేను ఇప్పుడు పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పెడుతున్నాను. సో మీరు ఇంతవరకు నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి. వ్యూస్ పక్కన పెట్టండి, దానికి వ్యూస్ ఎంత వచ్చాయని ఇంపార్టెంట్ కాదు. సో ఇప్పుడు కాకపోయినా ఇంకా నెక్స్ట్ అయినా వ్యూస్ రావచ్చు, బట్ రెస్పాన్స్ ఇంపార్టెంట్. సో ఆ రెస్పాన్స్ నాకు వచ్చిందని నాకు చాలా హ్యాపీగా ఉంది. చాలా కామెంట్స్ వచ్చాయి, చాలా thanks అండి. సో ఇప్పటిదాకా నన్ను సపోర్ట్ చేసిన అందరికీ thank you. ఇక మీదట కూడా నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. పిల్లలైతే వచ్చేసారు చూడండి.
Hi hi.
Okay, చూస్తారు కదా, ట్యూషన్ పిల్లలు వచ్చేసారు. సో ఈరోజు నేను స్టార్ట్ చేస్తున్న టాపిక్ శతకం అండ్ మకుటం. సో పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ నేను చెప్తాను. Hello childrens.
Hello.
Hi. So ఈరోజు టుడే టాపిక్ వచ్చేసి శతకం అండ్ మకుటం. What is Shatakam and what is మకుటం? ఓకేనా? What is శతకం? 100 పద్యాలు గల సాహితీ ప్రక్రియని శతకం అంటారు. ఓకేనా? What is మకుటం? మకుటం అంటే ఒక కిరీటం. సో కిరీటము ఒక రాజుకి ఎంత ఇంపార్టెంటో ఈ శతకానికి ఈ మకుటం అనేది కూడా అంతే ఇంపార్టెంట్. ఓకేనా? ఈ మకుటం అనేది ఎవరు ఈ పద్యాన్ని రాశారు అనేది తెలుస్తుంది. ఓకే, ఎగ్జాంపుల్కి ఒక పద్యం రాసుకుందాము, అదే మకుటం అనేది తెలుసుకుందాము. ఓకేనా? చూడండి నాన్న, ఎగ్జాంపుల్కి ఒక పద్యం రాసుకున్నాను కదా. సో నేను చదువుతాను, ఆ తర్వాత మీరు చదవండి. ఓకేనా? చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు,
చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యము,
కొంచెమైన నదియు గొదవగాదు,
కొంచెమైన నదియు గొదవగాదు,
విత్తనంబు మర్రి వృక్షంబునకునెంత,
విత్తనంబు కలిగి
విత్తనంబు మర్రి వృక్షంబునకునెంత,
విత్తనంబు కలిగి
మర్రి మర్రి
విత్తనంబు మర్రి వృక్షంబునకు
మర్రి విశ్వదాభిరామ వినురవేమ,
విశ్వదాభిరామ వినురవేమ.
So what is meaning? చిత్తశుద్ధి అంటే మనకి మన మనస్సుతో చేసిన కొంచెం పుణ్యమైనా చాలు, అది చాలా ఫలితాన్ని ఇస్తుంది. ఓకేనా? అలాగే
కొంచెమైన
పెద్ద మర్రి చెట్టుకు కూడా విత్తనం ఎంత ఉంటుంది?
ఇంతే.
చిన్నగానే ఉంటుంది కదా. సో ఆ విత్తనమే పెద్ద మర్రి చెట్టును చేస్తుంది కదా. సో అంతే. అవేమని ఏం చెప్పానంటే మన చిత్తశుద్ధితో చేసిన పుణ్యం కొంచెమైనా చాలు, అది చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుందని చెప్పాడు. ఓకేనా? అర్థమైందా? ఆ చేసే పనికైనా కూడా మనం ఇష్టంతో చేయాలి అని మీనింగ్. ఓకేనా? So what is this మకుటం? What is this మకుటం?
విశ్వదాభిరామ వేమ.
అభిరామ
విశ్వదాభిరామ. మకుటం అంటే ఇదన్నమాట. సో ఈ పద్యానికి మకుటం ఏంటంటే విశ్వదాభిరామ. అండర్స్టాండ్? ఇప్పుడు నెక్స్ట్ టైం చూసుకుందాము, అది ఏ మకుటంలోనిదో చెప్తాను. ఓకేనా? నెక్స్ట్ పద్యం ఏంటి అండ్ ఏ శతకంలోనిది, ఏ మకుటంలోనిది తెలుసుకుందాం. ఓకేనా? అక్కరకు రాని చుట్టము మ్రొక్కిన వరమీని వేల్పు, మోహరమున దానెక్కిన పారని గుర్రము, గ్రక్కున విడువంగవలయు గదరా సుమతి. అక్కరకు రాని చుట్టము మృక్కిన వరమీని వేల్పు.
రకురాని చుట్టమి మొక్కినవరమి
ఇక్కడ వరకు ఒకటి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కామ ఉంది కదా, ఇక్కడ వరకు ఆగకుండా రీడ్ చేయాలి. ఓకేనా? అక్క సుమతి అనేది ఈ పద్యం యొక్క మకుటం అన్నమాట.
మకుటం.
ఓకేనా? రాసింది ఎవరు? ఈ పద్యాన్ని రాసింది ఎవరు?
మదే
బద్దెన.
బద్దెన.
బద్దెన. ఈ పద్యాన్ని రాసింది బద్దెన. ఇంతకుముందు వేమనది పద్యం చెప్పుకున్నాం కదా, అది విశ్వదాభిరామ అనేది మకుటం, వేమన అనేది శతకం.
మకుటం అనేది శతకం. రాసిన వారు వేమన.
వేమననే. ఓకేనా? ఖచ్చితంగా ప్రతి పద్యానికి మకుటం అనేది ఉంటుంది. ఆ మకుటం చూసి ఏ శతకంలోనిది అని గుర్తుపట్టొచ్చు. ఓకేనా? సో ఇది ఇంపార్టెంట్ మెయిన్ ఇక్కడ. దీనికి మీనింగ్ తెలుసుకుందాం మరి. ఓ బుద్ధిమంతుడా, మనకి అవసరం ఉన్నప్పుడు ఆదుకోలేని బంధువు, మనం అవసరాల్లో ఉన్నప్పుడు ఆదుకోలేని చుట్టాలు, చుట్టాలు. ఓకేనా? బంధువు అంటే చుట్టాలు. మనం రోజు ప్రార్థించినా కూడా వరాలు ఇవ్వని దేవత, అండ్ మనం ఇష్టపడి ఎక్కిన గుర్రము అది నడవకుండా అలాగే సతాయించి అక్కడే ఉండిపోయిందనుకో, అలాంటి వాటిని వదిలేయాలని వివేకవంతుల యొక్క లక్షణం అని చెప్తున్నాడు. ఎవరు చెప్తున్నారు ఇక్కడ? ఈ శతకాన్ని రాసింది ఎవరు?
భాస్కర్.
ఏ కాదు, బద్దెన. బద్దెన. ఈ శతకాన్ని రాసింది ఎవరు?
బద్దెన.
బద్దెన.
బద్దెన. బద్దెన చెప్తున్నాడు అనమాట, అలాంటి వాటిని వదిలేయాలి అని చెప్తున్నాడు. ఓకేనా? అండర్స్టాండ్? అర్థమైందా?
అర్థమైంది.
సో ఇదండి ఈరోజు శతకం అండ్ మకుటం అంటే ఏంటి, శతకం అంటే ఏంటి తెలుసుకున్నాం కదా. సో ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, ఓకేనా?
Thank you madam, మాకు చాలా బాగా అర్థమైంది.
Thank you madam, మాకు అర్థమైంది.
ఓకేనా? అర్థమైందా? ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, దీన్ని బట్టి నేను ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలి ఇంకా, సో అది మాత్రం కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి, సో మీరు ఎక్స్ప్లెయిన్ చేసి పెట్టమన్నారు కదా, సో అందుకే ఈ వీడియో చేసి పెడుతున్నాను. మీరు కామెంట్లో చెప్పండి ఇంకా ఏమేమి వీడియోస్ కావాలి, ఎలాంటివి చేయాలి అనేది కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. Okay friends, bye bye.